ఏసుక్రీస్తునామలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు పది మంది చెప్పు షేర్ చేయండి అనేక మంది దీవించబడతారు ఆశ్రవదించబడతారు దయచేసి గమనించండి ప్రతి ఆదివారం ఏసై సన్ని అద్భుతమైన ఆరో జరుగుతున్నాయి ఇప్పటికి అనేక మంది వచ్చి స్వస్థత విడుదల ఆశీర్వాదం పొందుతున్నారు చాలా మంది అద్భుతమైన సాక్ష్యాలు ఇస్తున్నారు మీరు అడుగు పెట్టండి అనుకోలేని కార్యం తీటి పట్ల చేస్తాడు ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి దీవెనకరంగా ఉన్నాయి ఈ రోజు కూడా మంచి మాట వాగ్దానం ప్రభుస్తున్నారు రండి వాగ్దానం చదువు మొదటి దినవృత్తాంతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది వచ్చిన నీ దేవుడే నీకు సహాయము చేయను హెలుయా దేవుడు అద్భుతమైన మాట మీ అందరితో మాట్లాడుతున్నాడు చాలా మంది ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తున్నారు టెన్షన్ ఆందోళన ఒత్తిడి నాకు సహాయం ఎలా దొరుకుతుంది ఈ రోజు నా జీవితం ఏంటి నా పిల్లలు ఏంటి నా ఉద్యోగం ఏంటి నా భవిష్యత్తు అని మీరు ఒకవేళ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారేమో ప్రభు మీ కొరికి మాట పంపిస్తున్నాడు నీ దేవుడే నీకు సహాయం చేస్తాడు నువ్వు నమ్ముతున్న దేవుడు గొప్ప దేవుడు నేను విడిచిపెట్టే దేవుడు కాదు నేను మర్చిపోయే దేవుడు కాదు నీ బంధువులు విడిచిపెడతారు నీ స్నేహితులు విడిచిపెడతారు నీ ముఖ్య స్నేహితుడు నీతో ఉన్న వారు నేను విడిచిపెడతారు కానీ ఏసు నేను విడిచిపెట్టేవాడు కాదు ఆయనే నీకు సహాయం చేయబోతున్నాడు ఇల్లు కడుతున్న మధ్యలో ఆగిపోయిందా వివాహం వచ్చింది మధ్యలో ఆగిపోయిందా గర్భవ బాధపడుతున్నారా చాలా మంది సహాయం చేస్తామని చెప్పి ఒకవేళ సహాయం చేయకుండా మధ్యలో వెళ్ళిపోయారు భయపడొద్దు బట్ అన్నిటిని విడిచిపెట్ వేసు వైపు చూడు ఈ మాట నీ కొరకే నీ దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు అలా లూయ మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు ఆయన మాట తప్పే దేవుడు కాదు దేవుని బిడ్డ ఈ మాట నీ కొరకే దూరంలో ఉన్న కష్టంలో ఉన్న భర్త మారు మనసు లేదు పిల్లల్ని మాట వినట్లేదు ఎంత అవమానాలు ఆటుపోట్లు బ్రతకడమే కష్టంగా ఉంది ఉద్యోగం లేదు చేతులు డబ్బులు లేవు ఎలాగని భాయపడుతున్నా భయపడద్దు దేవుడు తన సహాయాన్ని పంపించబోతున్నాడు నువ్వు నమ్ముకున్న దేవుడు నువ్వు ఆధారపడ్డ దేవుడు నీకు సహాయం పంపించబోతున్నాడు నలు దిశల నుంచి దేవుడికి సహాయం చేయబోతున్నాడు నీతోని ప్రభు చెప్తున్నాడు నువ్వు దీవించబడబోతున్నావు నీ పిల్లలు దీవించబడబోతున్నావు నీ కుటుంబం దీవించబడబోతున్నావు అనుకున్న దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు దేవత దేవుడు ఉదయకాల సమయంలో మీ జీవితాలు చేయబోతున్నాడు ప్రార్థన చేసుకున్నా ప్రేమ గల తండ్రి పరిశుభ్రం ఎంతమంది వాతావరణ విన్నారు నీ దేవుడు నీకు సహాయం నిన్న మనుషులు సహాయం వ్యర్థం ప్రభు ఎవరు కూడా సహాయం చేయరు నీవు మాకు సహాయం చేస్తావని రోజు నీ వాగ్దానంలో మాతో మాట్లాడు మమ్మల్ని బలపరిచే తండ్రి నీకు స్తోత్రాలు ఎంతమంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు ఉద్యోగ విషయంలో వ్యాపార విషయంలో పిల్లల విషయాల్లో ఎంతమంది ఎదురు చూస్తున్నారు దేవునికి ఏ సహాయం కావాలో ఆ సహాయము పంపించును గాక ప్రతి ఒక్కరిని దీవించండి అలాగే ప్రభ ఎంతమంది తిరిగి మరలా స్కూల్కి కాలేజెస్కి వెళ్తున్నారు ప్రభా వారందరిని మీరు దీవించ ప్రతి విద్యార్థిని మీరు ఆశీర్వదించండి ఐ బ్లెస్ ఆల్ ద స్టూడెంట్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాం ఆశీర్వదిస్తున్నాం మీరు తోడుకుండా గొప్ప కార్యాలు చేయండి ఏస్తున్నాము తండ్రి హలే లూయా నీ దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు భయపడద్దు ఎక్కడికి వెళ్తున్నావు ఏ పని మీద వెళ్తున్నావు ముందుకు వెళ్ళండి అన్ని కోణాల్లో దేవుడి రోజులకు సహాయించినగా